Cameraman sir ready, Babu ready, Babu start camera.
అమ్మో నేను ఇంకా దేవుళ్ళని నమ్మను, ఈ దరిద్రపు దేవుళ్ళు నమ్మి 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 తీసుకొచ్చి ఉపవాసాలు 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 పూజలు అన్ని ఉంగరాలు జుట్టు గిట్టు అన్ని ఇచ్చేసాం.
చెత్త జుట్లు వదిలేశారు, బట్టలు వదిలేశారు, సంప్రదాయాలు వదిలేశారు. అసలు బాత్రూమ్ లో వేసుకోవాల్సిన బట్టలు బజార్లో వేసుకుని తిరుగుతారే.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు, ఎక్కడో తను కొట్టాడు కదా.
ఇంకా అందుకని నేను నమ్మనయ్యా, నాకొద్దు దేవుళ్ళ మీద నమ్మకం పోయిందన్న అనేసరికి పెద్ద వెలుగు తెల్లారేసరికి నాలుగింటికి వచ్చేసింది ఇంట్లోకి.
బుర్ర తక్కువ ఎదవల్లారా, మీతో ఉంటే నాకు మెంటలే కుదురా. మరి నేను సెలవు.
నన్ను దేవుడు సృష్టించిన కానించి, సృష్టి భూమి చేసిన కానించి ఏసయ్య మరణమయ్యే వరకు చూపించాడండి దర్శనం పబ్లిక్గా. ఆత్మను తీసుకుపోయాడు, తీసుకెళ్లి చూపించాడండి. ఆత్మతో చూసా నేను, పరలోకం చూసా, అన్ని.
అసహ్యం అసహ్యం వేస్తుందిరా. చెయ్యి, బతకడానికి ప్రయత్నించు.
వంటగదిలో చూసిన ఎలకలే, బెడ్రూమ్ లో చూసిన ఎలకలే, ఆ బయట చూసిన ఎలకలే, వీధిలో చూసిన ఎలకలే ఎలక.
మామయ్య గారు, మీకు ఎవరితోనైనా గొడవలు ఉన్నాయా?
ఇందాక నుంచి అదే ఆలోచిస్తున్నానయ్యా. గొడవలంటే
అందువల్ల అవి చాలా బాధ పెట్టేవి. ఒకరోజు మా మమ్మీ ప్రార్థన చేస్తుంది, ప్రభు
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
ఈ ఎలకల గోలేంటయ్యా, మనం ఎలకల కోసం ఏం చేద్దాం? ప్రార్థన చేద్దాం.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
వస్తావని నేను ఓ రబయ సిల్క్ చీర కట్టుకుంటేనే, ఓ రబయ సిల్క్ చీర కట్టుకుంటేనే.
నమ్ముతున్నారా? ఆ రెండో రోజు నుంచి ఎలకలే కనబడలేదు ఈ రోజు వరకు కూడా. హలో, హల్లెలూయా.
నెక్స్ట్ ఇయర్ ఏం చేద్దాం అనుకుంటున్నారు?
బ్లెస్సీ గారిని అడగాలి, మన ఇంట్లో కానీ ఎలకలు ఏమైనా వస్తున్నాయి? లేవు, రావేగా.
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
రావేగా. ఎందుకో చెప్పండి. అప్పగించబడ్డ ఎవరి చేతుల్లోకి అనుకుంటాం, అవి మనల్ని చాలా బాధ పెడతా ఉంటాయి. ఏదైనా సరే నువ్వు దేవునికి అప్పగించు.
దేవుడు చాలా దుర్మార్గుడు లక్ష్మి. కళ్ళు ఉన్నాయని సంతోషించేలోపే కన్నీళ్లు కూడా ఉన్నాయని గుర్తు చేస్తాడు.
పాలు ప్యాకెట్ అక్కడ పెట్టుకుని ఇక పనంతా చేసుకుని పాలు చేసుకుంటే ఇరిగిపోయినాయి. ముక్కలు ముక్కలుగా అయిపోతే పన్నెండు అయింది అన్నమాట నా పని అయ్యేటడికి. నేను అన్నాను, నువ్వు భలేవాడివి అనుకుంటా, నేను టీ లేకుండా ప్రార్థన చేస్తాను, నేను చేయను నీకు ప్రార్థన, నాకు
నువ్వు మారవా? నువ్వు మారవరా?
చేసి అక్కడ పెట్టేసా. అమ్మ మళ్ళీ అది పొయ్యి మీద పెట్టమన్నారు దేవుడు. పొయ్యి మీద పెడితే మా దేవుని పిలిచా, నా కతుకులు ఇలా ఇలా అలాగంటే నేను చూస్తుండగానే జరిగిపోయి ఆ దేశానికి ఇలా అతుక్కుపోతున్నాయి.
పాలు ఇలా కదులుతున్నాయి. నాకు కళ్ళు ఏమన్నా మసకొచ్చిందో ఏంటని మా అమ్మాయిని పిలిచి అడిగితే బాగానే ఉండేగమ్మా అని చెప్పింది.
చెంబు బిడ్డకు భలే దొరికింది, ఏ మానుభావుడు పెట్టాడు.
నీకు దేవుడు దేవుడు చేస్తాడు అనుకుని నీకు అప్పుడు అట్ట టీ తాగి అట్ట ప్రార్థనలు ఉండేదాన్ని.
అద్భుతం.
మొన్న శనివారం రోజు రాత్రి అన్నం వండినా కూర వండలేదు, గ్యాస్ అయిపోయింది.
చెప్పండి ఆంటీ.
పాదుకలతో కొడితే పళ్ళు రాలి పళ్ళు రాలిపోతాయి. ఖాళీగా ఉంటే ఉడతలు పట్టుకోక నీ చిడతల వాయింపుతో ఒత్తి వెలిగించితివి. చూడు లోకాలన్నీ ఎలా అల్లకల్లోలమైపోతున్నాయో.
మళ్ళీ మేము ఉదయము చర్చికి వెళ్ళిపోవాలి, మధ్యాహ్నం అవుతుంది. మేము మరి ఎట్లా మేము వచ్చి ఏం తింటాం ప్రభా?
ఎంతో కొంత తీస్తే పెట్టు, తీసుకో, పండగ తీసుకో.
నాకు తెల్ల గ్యాస్ ఇచ్చినందుకు స్తోత్రం స్తోత్రం అనుకుంటున్నా.
పిచ్చి కూడా హద్దుండాలి భయ్యా.
ఉదయం ఎనిమిదింటి వరకే నా ఇంట్లో గ్యాస్ ఉన్న గ్యాస్ ముద్ద ఇచ్చిపోయి
వేసేవాడెవడు, వేయించుకునేవాడెవడు?
అతను ఎవరో యేసుప్రభు మాలేసుకున్నాడంట. ఈ యేసుప్రభు మాలేసుకున్న ఆయనకి ఆల్రెడీ ఓ సెటప్ ఉందంట.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect.
ఈ సెటప్ ఉంటే ఈయన మాలేసుకుని ఆవిడ ఆ మాత అంటున్నాడంట. ఏంటి మాత, ఆవిడ మాత నీకు సెటప్
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
మాల తీసాక మళ్ళీ సెటప్పే. యేసుప్రభు మాల తీసాక మళ్ళీ సెటప్పే. ఆ నలభై రోజులు యేసుప్రభు మాల వేసుకుని తెల్లబట్టలు వేసుకుని సిలువు బొట్టు పెట్టుకుని ఆ నలభై రోజులు మాత్రం ఏమని పిలుస్తున్నాడు ఆవిడ్ని?
ప్రభువా, ఏమి రాత్రికాలపు ఘోరము.
పాప కావాలా బాబు కావాలా?
బాబు కావాలి.
ఎవరు కావాలా చెప్పు.
చెప్పు చెప్పు చెప్పవా
చెప్పు శేఖర్.
ఏయ్, నీకు బుద్ధి రాదు, కామన్ సెన్స్.
నువ్వు లైన్ లో ఉండు. ఎవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్ లో ఉండు. ఏం పెడతావురా?
బాబు కావాలి. బాబు కావాలా?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
ఎంతసేపటి నుంచి ఏడుస్తున్నారు?
ఆ దేవుడు
చాలా సేపు అవుతుంది.
చాలా సేపటి నుంచి ఏడుస్తున్నారు.
ఎందుకు?
కొడుకు కావాలి.
కొడుకు దేవుడు ఇయ్యబోతున్నాడు. గట్టిగా చెప్పండి.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే
అద్భుతం, ఫంటాస్టిక్.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
చెప్పకుండా వచ్చావు, చెప్పకుండా వెళ్ళిపోగా.